ఆంధ్రప్రదేశ్ రాజధాని Amaravati లో జరుగుతున్న గోల్మాల్ అంతా ఇంత కాదు. రాజధాని పేరుతో వేల కోట్ల రూపాయల కాంట్రాక్టు పనులు అప్పగిస్తున్నా కూడా ఇందులో ఏమాత్రం పారదర్శకత లేకపోగా మొత్తం ఫిక్సింగ్ జరుగుతుందనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. లేకపోతే Amaravati లో సచివాలయానికి చెందిన ఐకానిక్ టవర్లు 7 ఏళ్ల క్రితం ఏ సంస్థలకు కేటాయించారో సేమ్ మళ్ళీ అలాగే యాజ్ it ఈస్గా అవే సంస్థలకు చివరకు టవర్ల నెంబర్లు కూడా మారకుండా కేటాయించారంటే ఈ టెండర్లలో పోటీతత్వం, ఈ టెండర్లలో నిజాయితీ ఎంత మేర ఉందో అర్థమవుతుందనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. 2018లో ఏ కంపెనీలకైతే టెండర్లు కేటాయించారో 2025లో కూడా అవే టెండర్లు అవే కంపెనీలకి కనీసం టవర్లు నెంబర్లు కూడా మారకుండా దక్కాయంటే ఇది మ్యాచ్ ఫిక్సింగ్ కాక మరేమిటి అన్న చర్చ తెర మీదకు వస్తుంది. అధికార వర్గాలు కూడా ఇదే అభిప్రాయంతో ఉన్నాయి. 2018 అక్టోబర్లో ఐకానిక్ టవర్ల పనులను అప్పటి చంద్రబాబు సర్కార్ షాపూర్జీ పల్లోంజీతో పాటు L&T, NCC సంస్థలకు కేటాయించింది. అప్పుడు కూడా ఈ పనులు అంటే షాపూర్జీ పల్లోంజీకి సచివాలయానికి సంబంధించిన ఈ ఐకానిక్ టవర్లలో 1-2 టవర్లు దక్కితే L&Tకి 3-4 టవర్లు, NCCకి GAD టవర్గా పేరున్న 5వ టవర్ దక్కింది. సీన్ కట్ చేసే ఇప్పుడు 2025 జూన్లో కూడా సేమ్ నెంబర్లతో సేమ్ కంపెనీలకు ఈ టెండర్లు దక్కాయి. దీంతోనే ఇవి పోటీ టెండర్లా లేక మ్యాచ్ ఫిక్సింగ్ టెండర్లా అన్న చర్చ తెర మీదకి వచ్చింది. ఈ మొత్తం వ్యవహారం చూస్తుంటే ఇతర కంపెనీలు ఏమీ సీన్లోకి రాకుండా ప్రభుత్వ వర్గాలే కట్టడి చేశాయనే అభిప్రాయాన్ని కాంట్రాక్ట్ సంస్థలు స్పష్టం చేస్తున్నాయి. ఇదంతా పక్కా ప్లాన్తో ముందే స్కెచ్ వేసుకొని ఈ కేటాయింపులు చేశారని చెప్తున్నారు. ఇవే 3 సంస్థలు Amaravati లో ఇప్పటికే వేల కోట్ల రూపాయల పనులు దక్కించుకున్న సంగతి తెలిసిందే. ఇక్కడ మరో విచిత్రం ఏమిటంటే చంద్రబాబు తొలి టర్ములో ఇదే షాపూర్జీ పల్లోంజీ తాత్కాలిక సచివాలయ కాంట్రాక్ట్ కూడా దక్కించుకుంది. అప్పట్లో ఈ సంస్థ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు పనులు కేటాయించినందుకు 118 కోట్ల రూపాయల మేర ముడుపులు అందజేసినట్లు ఆరోపణలు ఎదుర్కొంటుంది. ఈ కంపెనీకి చెందిన ప్రతినిధి దీనిపై వాంగ్మూలం ఇచ్చినట్లు కూడా గతంలోనే వార్తలు వచ్చాయి. IT శాఖ దీనికి సంబంధించి అప్పట్లోనే చంద్రబాబుకు నోటీసులు కూడా జారీ చేస్తుంది. ఇంకా ఈ కేసు కొనసాగుతుండగానే ఆంధ్రప్రదేశ్లోని చంద్రబాబు సర్కారు షాపూర్జీ పల్లోంజీకి సచివాలయంతో పాటు ఇతర పనులను కూడా, అది కూడా వేల కోట్ల రూపాయల కాంట్రాక్టులు అప్పగించిందంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. ముడుపులు ఇచ్చిందనే ఆరోపణలు ఉన్న షాపూర్జీ పల్లోంజీకి చంద్రబాబు సర్కారు ఇంత ధైర్యంగా పనులు అప్పగించిందంటే ఈ బరి తెగింపు కాక మరేంటి అనే చర్చ కూడా అధికార వర్గాల్లో సాగుతోంది. మరోవైపు Amaravati లోని ఐకానిక్ టవర్ల వ్యయాన్ని అడ్డగోలుగా పెంచారనే విమర్శలుంటే ఈ పనులకు కూడా నిర్మాణ సంస్థలు ఎక్సెస్ కోట్ చేయడం మరో విశేషంగా చెప్పుకోవచ్చు. అది కూడా అంతా ఒక ప్లాన్ ప్రకారం ముందే అనుకొని వేసినట్లుందనే ఈ లెక్కలు చూస్తే అర్థమవుతుందనే అధికార వర్గాలు వ్యాఖ్యానిస్తున్నాయి. Amaravati లో ఇప్పటికే అప్పగించిన వేల కోట్ల రూపాయల పనులన్నింటినీ కూడా ముందే అనుకొని ఏ పని ఏ సంస్థకు కేటాయించాలో నిర్ణయించుకొని చేశారని, పోటీతత్వం ఏమాత్రం లేకుండా చేశారనే ఆరోపణలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. Please subscribe TGTV.